ఇది ఫస్ట్ ఇది మల్లె చెట్టు, మీ స్కూల్కి వెళ్ళి ఇచ్చినాయా? కాదు కాదు,
మల్లె చెట్టు కాదు, జామ చెట్టు. ఇది మిర్చీలు, మిర్చీలు.
ఆ కింద ఉన్నాయి కూడా చిన్న కుండీలో మిర్చీలు. ఇవి మొన్న నారు పోసినాయి.
ఇవి ఏంటి అసలు?
రెడ్ రాడిష్ ఉన్ని దోసకాయలు. ఇవేమో తోటకూర కుండీలే.
తోటకూరనే.
ఇవి వంకాయలు, ఇవన్నీ వంకాయలే.
ఇది వంకాయలు, ఇది కూడా వంకాయనే.
అది బెండకాయ, ఈ బెండకాయ, ఇది క్యాప్సికమ్, మిర్చి.
ఇది కూడా బెండకాయ.
ఇంకా ఇవి కూడా మిర్చి. ఇది జామ చెట్టు. ఇవన్నీ గులాబీలు మొన్న మనం తెచ్చినాయి, అన్నీ ఎగురు వచ్చినాయి.
ఒక టమాటా,
నాకు అక్కడ ఉన్నాయి టమాటాలు.
టమాటాలు. ఈ టమాటాలు 50-60 ఉంటాయి. ఇంకా అవతల సైడ్ కూడా ఉన్నాయి.
ఇది ఏం చెట్టు చెప్పు, ఇది ఏం చెట్టు చెప్పు.
ఇది అలసందలు,
ఈ పాలకూర వండుకుందామే, ఈ శనివారం నాడు వండుకుందాం.
పాలకూర, పాలకూర, గోంగూర, ఇది గోంగూర, టమాటాలు,
గోంగూర, ఇది టమాటా,
పాలకూర, ఇంకా
కనకాంబరాల చెట్లు. ఈ ఉల్లినారు పోసినాము, రాలే దవనం.
అన్న ఉల్లిగడ్డలు. ఇదేమో దవనం. ఇది వామ్, వామ్.
ఇదేం చెట్టు చెప్పు.
నాకు తెలియదు ఇక, నువ్వే చెప్తున్నావు.
రాత్రి 7 గంటలకు అట్లా డోర్ తీస్తే మొత్తం ఈ దవనముని ఈ వాసనే వస్తుంది. అది క్యాప్సికమ్, క్యాప్సికమ్, క్యాప్సికమ్ అది పిట్టలు పోతున్నాయి.
ఇదేంటి? ఓ పిట్టలేదు.
సాయంత్రం అయింది కదా. ఇది వంకాయ చెట్టు, వంకాయ చెట్లు. ఇలా నారు పోసిన, ఇలా నారు ఉంది.
నల్లయి తెల్లయి
ఇలా అన్ని బెండకాయలు, దోసకాయలు, వంకాయలు, ఇవన్నీ నారు ఉంది ఇలా. అవి లేచినాయని చిక్కుడు చెట్లు. ఇవి తోటకూర, తోటకూర లేచినాయి.
మస్తు జరిగింది తోటకూర ఫుల్ వచ్చింది.
తోటకూర బాగా పెరిగింది. దగ్గరికి వెళ్ళి, దగ్గరికి వెళ్ళి, దగ్గరికి వెళ్ళి
అది ఆగు,
మొత్తం ఎట్లా లేచింది తోటకూర.
310 బాల్స్
తోటకూర
ఎన్నో గంటలుగా ఓపికతో ఆడుతున్నాడు.
అది పాలకూర, అటు సైడ్ వేసింది పాలకూర.
ఇది ఎంత తోటకూరనే, తోటకూరనేనా ఇది?
తోటకూర కాకపోతే మరి నల్లి ఇత్తనాలే కదా ఆ రోజు రాత్రి వేసి.
ఇగో ఇదేమో అది అలసందలు, బీన్స్, పాలకూర, సొరకాయ, కాకరకాయ,
అది బీన్స్, ఇది పాలకూర, ఇది సొరకాయ, కాకరకాయ, ఇది కూడా సొరకాయనే.
ఇంకో సొరకాయ.
ఇదంతా టమాటా నారు.
ఇగో 50-60 ఉన్నాయి లెక్క పెట్టిన మొన్న.
ఎందుకు లెక్క పెట్టినా వాళ్ళు ఎన్ని పెరుగుతాయేమో. ఇదంతా ఉల్లినారు. ఇది వంకాయ, వంకాయ, రాడిష్, ముల్లంగి, తెల్ల ముల్లంగి, చిక్కుడు చెట్టు, బీర చెట్లు.
ఇది వంకాయ, ఇది రాడిష్, ముల్లంగి, తెల్ల ముల్లంగి, చిక్కుడు చెట్టు, ఇది
అలా బీర చెట్లు రెండు ఉన్నాయి, మేలు ఫీమేల్ రెండు ఉన్నాయి బీర చెట్లు.
Male female.
ఇది.